Welcome to Azad News. ఈ రోజు బాన్సువాడ కేంద్రంలో ఎస్ఎంపి గార్డెన్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు.
ఈ రోజు బాన్సువాడ కేంద్రంలో గల ఎస్ఎంబి గార్డెన్లో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్ల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ మట్కూరి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. నరేందర్ రెడ్డి గారు విద్యావేత్తగా, సామాజికవేత్తగా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజం ఉచిత విద్యను అందిస్తున్నారని తెలిపారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో పీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud, Zaheerabad M P Suresh Shetkar, agro industries chairman Kasula Balaraj, మాజీ D C C B chairman Bhaskar Reddy, Congress party నాయకులు పాల్గొన్నారు.
ఇంకా కూడా తప్పులు అక్కడక్కడ మిగిలి ఉన్నారు. అది కూడా త్వరలోనే ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం ఉందని కూడా మీకు మనం చేస్తున్నాం. అవి అన్ని కార్యక్రమాలు మరి పెద్ద ఎత్తున సంవత్సరంలో ఇచ్చిన కార్యక్రమాలు మన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఇవన్నీ గమనించి ఇంకా నాలుగు సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం, అన్ని విధాలుగా అండగా ఉంటాం. మరి అన్ని విధాలుగా మా బాన్సువాడ నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో ముందుకెళ్తాం. మనందరం కూడా కలిసికట్టుగా ఒక ఈ ఎన్నికలు మనకు అందరికీ ఒక ఆదర్శంగా, అబ్బా బాన్సువాడ నియోజకవర్గం ఇప్పుడు ఎట్లా అందరం పడాము, ముందు పోయినాము, ఒక ఐక్యత ముందు పోదాం. చిన్న చిన్న భేదాభిప్రాయాలు కూడా మీరు పక్కన పెట్టి ఇది కాంగ్రెస్ పార్టీ సంబంధించిన స్టేట్.
కాకుండా మన నరేంద్ర రెడ్డి గారికి మంచి విద్యావేత్త, అక్కడ బీజేపీలో ఉన్న క్యాండిడేట్ విద్యావేత్త కాదు, ఆయన విద్యతో సంబంధం లేని వ్యక్తి. కానీ ఇక్కడ ఆయన జీవితమే విద్య కోసం అంకితమైన నాయకుడు నరేంద్ర రెడ్డి గారు. ఎందుకంటే అటువంటి వ్యక్తిత్వంలో చూస్తే కూడా అన్ని విధాలుగా ముందున్న వ్యక్తి నరేంద్ర రెడ్డి గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన సేవలను గుర్తించి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ముందు వచ్చింది. మనం అందరం కూడా పెద్ద ఎత్తున మరి వారిని గెలిపించి రేపు భవిష్యత్తులో వారు మన ప్రాంతానికి విద్యారంగంలో మరి నిరుద్యోగ యువకులకు గ్రాడ్యుయేట్ అన్ని విధాలుగా మన ఎంబడి ఉంటారని చెప్తూ ఈ అవకాశం కల్పించడానికి.
ఒక దృఢ నిశ్చయంతో నేను ముందుకు సాగుతున్నాను. మరి పట్టభద్రులారా, ఇప్పటికే పలు సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించినాయి. ఇవాళ సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, టీజేఎస్ కావచ్చు, ఈవెన్ టీఎన్జిఓస్ కావచ్చు, ఇవాళ లాయర్స్ అసోసియేషన్ కావచ్చు, డాక్టర్స్ అసోసియేషన్ కావచ్చు, ఈవెన్ విద్యార్థి సంఘాలు కావచ్చు, పలు సంఘాలు స్వచ్ఛందంగా మరి రేవంత్ రెడ్డి అన్న పాలనకు ముగ్ధులై ఖచ్చితంగా ఈసారి మా మద్దతు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, కాంగ్రెస్ పార్టీకి అని చెప్తున్న ఈ తరుణంలో మరి మీరందరూ కూడా మరి శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాను. ఒక అవకాశం మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా పట్టభద్రుల సమస్య పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పేసి, మరి ముఖ్యంగా మన నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ప్రాంతవాసులకి ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటానని చెప్పేసి, ఎక్కడో పటాన్చెరువులో ఉన్న బీజేపీ క్యాండిడేట్ గురించి కాదు, ఎక్కడో ఒక పారిశ్రామికవేత్తగా ఉన్న అతని కాదు, ఒక విద్యావేత్త, పట్టభద్రుల సమస్యలు తెలిసిన వాడిని, మీలో ఒకటిగా ఉంటున్న వాడిని. కాబట్టి మీరు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీకు సేవ చేస్తానని కోరుకుంటూ.
అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా, జడ్పీ చైర్మన్ కావాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికలు గెలిపిస్తేనే రేపు మనకి లబ్ధి జరుగుతుంది, లేకపోతే నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఎన్నిక నరేందర్ రెడ్డి గారి ఎన్నిక కాదు, ఇది మనందరి ఎన్నిక, ఇది మనందరి కూడా ప్రతిష్టాత్మకమైనది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద బలం చేసుకుని ఈ ఎక్కువ రోజులు లేదు కాబట్టి సుమారు కేవలం ఆరు రోజులు కాబట్టి ప్రతి గ్రామ కార్యకర్త, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు కూడా ప్రతి వంద ఓట్లకు ఒకరు బాధ్యత తీసుకొని ఈ వచ్చే ఆరు రోజులు కనీసం నాలుగు సార్లు వాళ్ళు కలుసుకొని కలుసుకొని వాస్తవాలు ఇవన్నీ అంశాల పట్ల వాళ్ళు మరొకసారి అప్రమత్తం చేసే కార్యక్రమం చేసి వాళ్ళ మనల్ని చురుకుగా చెప్పని మరి పెద్ద మెజారిటీతో నరేంద్ర రెడ్డి గారిని గెలిపించాలని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఇలా ధైర్యంగా చెప్పుకుంటా ఉన్నాం. ఆర్థిక నిర్బంధం ఉన్నా ఇవ్వాల్సిన సంక్షేమం, ఇవ్వాల్సిన అభివృద్ధి అంతా ఇస్తా ఉన్నాము. ఎక్కడ కూడా ఆపట్లే. అది వెనక ముందు కావచ్చు, కానీ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. ఇలా నరేంద్ర ఎన్నికలు ఇస్తున్న మాట నిలబెట్టుకుంటాం. మేము ఇలా మాట ఇస్తూ ఉన్నాం. వచ్చే రోజుల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని భర్తీ చేస్తాం. ఇదే నరేంద్ర రెడ్డి గారి అభ్యర్థులు పక్కన పెట్టుకొని వాగ్దానం చేస్తా ఉన్నాం. మిత్రులారా, వచ్చే రోజుల్లో ఈనాడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఖాళీ ఉద్యోగాలని భర్తీ చేస్తాము. వీరి ద్వారా వాగ్దానం చేస్తా ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీని అన్ని రకాలుగా ఆదుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మిత్రులారా, బాన్సువాడది ఒక పటిష్టమైన చరిత్ర ప్రాంతం ఇది, పట్టుదల కలిగినటువంటి ప్రాంతం, పౌరుషం కలిగినటువంటి ప్రాంతం ఇది. మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్క ఓటు కూడా పొల్లు కాకుండా కాంగ్రెస్ అభ్యర్థికి వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండో నంబర్తో నరేంద్ర రెడ్డి పక్కన ఒకటి నంబర్ రాసి ఒకటి నంబర్ రాసి ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బాన్సువాడ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే బాన్సువాడ మాదిరిగా మూడు వేల చిల్లర ఎన్ని ఓట్లున్నాయో తొంభై శాతం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయాల్సిందిగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, అది గ్రామంలో కానీ మండలంలో కానీ ఈ ఓటు కాంగ్రెస్ పడే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తని వేడుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మీకు వెన్నుదన్నుగా ఉంటది. మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా.